శని అంటే చాలా మంది భయపడిపోతారు. ముఖ్యంగా అర్ధాష్టమ శని గురించి చాలా మంది కంగారు పడుతుంటారు. జాతకంలో నాలుగవ ఇంట్లో శని ఉన్నప్పుడు అర్ధాష్టమ శని అని అంటారు. ఇది రెండున్నర ఏళ్లు ఉంటుంది. అర్ధాష్టమ శని వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అర్ధాష్టమ శని ఉన్నప్పుడు తొందరపాటు ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పనిని మొదలు పెట్టేటప్పుడు తొందరగా చేయాలని అనుకుంటారు. ఈ క్రమంలో ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొంటారు. డబ్బులు వృధా చేసుకుంటారు. అర్ధాష్టమ శని వల్ల కొంతమందికి పెళ్లి త్వరగా కుదిరిపోతుంది. ఇంటి పనుల విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఏదైనా వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక్కోసారి పని చేయనివి లేదా డ్యామేజ్ అయినవి వచ్చే అవకాశం ఉంటుంది. విద్యా సంబంధిత విషయాలని కొంచెం అశ్రద్ధ చేయడం వంటివి జరుగుతాయి. అర్ధాష్టమ శని ఉన్నవారు చేసే పనిలో ఆటంకాలు కలగకుండా ఉండటానికి ముందు శని భగవానుణ్ణి తలుచుకుని నమస్కారం చేసుకుని ఆ తర్వాత పని మొదలు పెట్టడం మంచిది. ఓం నమో భగవతే కూర్మనాథాయ అనే మంత్రాన్ని చదువుకోవడం వలన శని ప్రభావం వల్ల వచ్చే ఇబ్బందులు తగ్గుతాయి. మూడు, పదకొండు, ఇరవై ఒకటి ఇలా మీకు నచ్చినన్ని సార్లు సమయాన్ని బట్టి చదువుకోవచ్చు.